టాలీవుడ్ ఇండస్ట్రీలోనే కాదు, తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇటీవలే పవన్ కళ్యాణ్ గారి కొడుకు అకిరా నందన్ గురించి చాలా రకాలుగా చాలా వార్తలు వచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. అందులో ముఖ్యంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కొడుకుని సినిమా ఎంట్రీ చేయాలని చూస్తున్నట్టు చాలా రోజుల నుంచి వార్తలు వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారితో కలిసి తిరిగిన వీడియోలు, ఫోటోలు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి ఇప్పటికీ. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారి కొడుకు అకిరా నందన్ సినిమా ఎంట్రీ గురించి చాలా రోజులుగా తల్లి రేణుదేశాయ్ ఒకటే చెబుతున్నారు. ఆయన ఒక్కోసారి సినిమాలోకి ఎంట్రీ ఇస్తారని చాలా రోజుల నుంచి ఆసక్తికరంగా వెయిట్ చేస్తున్నారు అందరూ. అకిరా లుక్ కోసం మెగా ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడప్పుడు రేణుదేశాయ్ కూడా అకిరా ఫోటోలు నెట్టింట్లో పంచుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే అకిరా హీరోగా ఎంట్రీ ఇవ్వాలని అభిమానులంతా కోరుకుంటున్న విషయం తెలిసిందే. అతని ఇంట్రెస్ట్ వేరని పలుసార్లు తల్లి రేణుదేశాయ్ కూడా తెలిపారు. కానీ పవన్ ఫ్యాన్స్ మాత్రం అతని హీరోగా చూడాలని కోరుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా అకిరానందన్తో సినిమా గురించి చాలామంది స్పందిస్తూ ఉండగా తాజాగా Niharika Konidela గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, నా తమ్ముడు అకిరా నందన్తో నేను సినిమా తీస్తాను, టాలీవుడ్ షేక్ అవుతుంది ఆ రోజు. పవన్ కళ్యాణ్ గారు బాబాయ్తో ఒక సినిమాని తీయాలని చూశా, కానీ అది కుదరలేదు. ఆయన కొడుకుతో నేను సినిమా తీసి టాలీవుడ్ ఇండస్ట్రీకి ఏంటో చూపిస్తా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట నిహారిక. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో.